ప్రతిరోజు సామెతలలో నవంబర్ పదకొండవ తారీఖు సామెతలు పదకొండవ అధ్యాయంలో ఉన్న ముప్పై ఒక్క వచనములు. దొంగ త్రాసు యెహోవాకు హేయము,
దొంగ త్రాసు యెహోవాకు హేయము,
సరియైన గుండు ఆయనకిష్టము.
సరి అయిన గుండు ఆయనకిష్టము.
అహంకారము వెంబడి అవమానము వచ్చును,
వెంబడి అవమానము వచ్చును.
వినయము గలవారి యొద్ద జ్ఞానమున్నది,
వినయము గలవారి యొద్ద జ్ఞానమున్నది.
యథార్థవంతుల యథార్థత వారికి త్రోవ చూపించును.
యథార్థవంతుల యథార్థత వారికి దారి చూపించును.
ద్రోహుల మూర్ఖ స్వభావము
ద్రోహుల మూర్ఖ స్వభావము
వారిని పాడు చేయును.
వారిని పాడు చేయును.
ఉగ్రత దినమందు
ఉగ్రత దినమందు
ఆస్తి అక్కరకు రాదు,
ఆస్తి అక్కడికి రాదు.
నీతి మరణము నుండి రక్షించును.
నీతి అశ్వమును రక్షించును.
యథార్థవంతుల నీతి
యథార్థవంతుల నీతి
వారి మార్గమును సరాలము చేయును.
వారి మార్గమును సరళము చేయును.
భక్తిహీనుడు
భక్తిహీనులు
తన భక్తిహీనత చేతనే పడిపోవును.
తన భక్తిహీనత చేతనే పడిపోవును.
యథార్థవంతుల నీతి
యథార్థవంతుల నీతి
వారిని విమోచించును.
వారిని విమోచించును.
విశ్వాసఘాతకులు
విశ్వాసఘాతకులు
తమ దురాశ వలననే పట్టబడుదురు.
తమ దురాశ వలనే పట్టబడుదురు.
భక్తిహీనుడు చనిపోగా
భక్తిహీనుడు చనిపోగా
వాని ఆశ నిర్మూలమగును.
వాని ఆశ నిర్మూలమగును.
బలాఢ్యులైన వారి ఆశ
బలాఢ్యులైన వారి ఆశ భంగమైపోవును.
భంగమైపోవును. నీతిమంతుడు
నీతిమంతుడు
బాధ నుండి తప్పింపబడును.
బాధ నుండి తప్పింపబడును.
భక్తిహీనుడు
భక్తిహీనుడు
బాధ పాలగును.
బాధపడవును.
భక్తిహీనుడు తన నోటి మాట చేత
భక్తిహీనుడు తన నోటి మాట చేత
తన పొరుగువారికి నాశనము తెప్పించును.
తన పొరుగు వారికి నాశనము తెప్పించును.
తెలివి చేత
తెలివి చేత
నీతిమంతులు తప్పించుకొందురు.
నీతిమంతులు తప్పించుకుందురు.
నీతిమంతులు వర్ధిల్లుట
నీతిమంతులు వర్ధిల్లుట
పట్టణమునకు సంతోషకరము.
పట్టణములకు సంతోషకరము.
భక్తిహీనులు నశించినప్పుడు
భక్తిహీనులు నశించినప్పుడు
ఉత్సాహధ్వని పుట్టును.
ఉత్సాహధ్వని పుట్టును.
యథార్థవంతుల దీవెన వలన
యథార్థవంతుల దీవెన
పట్టణమునకు కీర్తి కలుగును.
పట్టణమునకు కీర్తి కలుగును.
భక్తిహీనుల మాటలు
భక్తిహీనుల మాటలు
దానిని బోర్ల ద్రోయును.
దానిని బోర్ల ద్రోయును.
తన పొరుగువానిని
తన పొరుగు వారిని
తృణీకరించువాడు బుద్ధి లేనివాడు.
తృణీకరించువాడు బుద్ధి లేనివాడు.
వివేకి అయినవాడు
వివేకి అయిన వాడు
మౌనముగా ఉండును.
మౌనముగా ఉండును.
కొండిగాడై తిరుగులాడువాడు
కొండిగాడై తిరుగువాడు వాడు
పరుల గుట్టు బయటపెట్టును.
పొరుల గుట్టు బయట పెట్టును.
నమ్మకమైన స్వభావము గలవాడు
నమ్మకమైన స్వభావం గలవాడు
సంగతి దాచును.
సంగతి దాచును.
నాయకులు లేని జనులు
నాయకులు లేని జనులు
చెడిపోవుదురు.
చెడిపోదురు.
ఆలోచనకర్తలు
ఆలోచనకర్తలు
అనేకులుండుట
అనేకులుండుట
రక్షణకరము.
రక్షణకరము.
ఎదుటివాని కొరకు
ఎదుటివాని కొరకు
పోటబడినవాడు చెడిపోవును.
పూటబడిన వాడు చెడిపోవును.
పోటబడ నొప్పనివాడు
పూటబడిన పనివాడు
నిర్భయముగా ఉండును.
నిర్భయముగా ఉండును.
నెనరుగల స్త్రీ
నెరలుగల స్త్రీ
ఘనత నొందును.
ఘనత నందును.
బలిష్ఠులు
బలిష్ఠులు
ఐశ్వర్యము చేపట్టుదురు.
ఐశ్వర్యము చేపట్టుదురు.
దయగలవాడు
దయగలవాడు
తనకే మేలు చేసుకొనును.
తనకే మేలు చేసుకొనును.
క్రూరుడు
క్రూరుడు
తన శరీరమునకు బాధ తెచ్చుకొనును.
తన శరీరమునకు బాధ తెచ్చుకొనును.
భక్తిహీనుని సంపాదన
భక్తిహీనుని సంపాదన
వానిని మోసము చేయును.
వాని మోసము చేయును.
నీతిని విత్తువాడు
నీతిని విత్తువాడు
శాశ్వతమైన బహుమానము నొందును.
శాశ్వతమైన బహుమానము
యథార్థమైన నీతి
యథార్థమైన నీతి
జీవదాయకము.
జీవదాయకము.
దుష్టక్రియలు విడువక చేయువాడు
దుష్టక్రియలు విడువక చేయువాడు
తన మరణమునకే చేయును.
తన మరణమునకే చేయును.
మూర్ఖచిత్తులు
మూర్ఖచిత్తులు
యెహోవాకు హేయులు.
యెహోవాకు హేయులు.
యథార్థముగా ప్రవర్తించువారు
యథార్థముగా ప్రవర్తించువారు
ఆయనకిష్టులు.
ఆయనకు
నిశ్చయముగా
నిశ్చయముగా
భక్తిహీనునికి శిక్ష తప్పదు.
భక్తిహీనునికి
శిక్ష తప్పదు.
నీతిమంతుల సంతానము
నీతిమంతుల సంతానము
విడిపింపబడును.
విడిపింపబడును.
వివేకము లేని సుందర స్త్రీ
వివేకము లేని సుందర స్త్రీ
పంది ముక్కుననున్న
పంది
పంది ముక్కునున్న
బంగారు కమ్మి వంటిది.
బంగారు
బంగారు కమ్మి వంటిది.
నీతిమంతుల కోరిక
నీతిమంతుల
నీతిమంతుల కోరిక
ఉత్తమమైనది.
ఉత్తమమైనది.
భక్తిహీనుల ఆశ
భక్తిహీనుల ఆశ
అహంకారయుక్తమైనది.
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 వెదజల్లి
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 అభివృద్ధి పొందువారు కలరు.
అభివృద్ధి పొందువారు కలరు.
అభివృద్ధి పొందేవారు కలరు.
తగిన దానికన్నా
తగిన దానికన్నా
తగిన దానికన్నా
తక్కువ ఇచ్చి
తక్కువ ఇచ్చి
తక్కువ ఇచ్చి
లేమికి వచ్చువారు కలరు.
లేమికి వచ్చువారు కలరు.
లేమికి వచ్చేవారు కలరు.
ఔదార్యము గలవారు
ఔదార్యము గలవారు పుష్టి నొందుదురు.
పుష్టి నొందుదురు.
పుష్టి నందుదురు.
నీళ్లు పోయువారికి
నీళ్లు పోయి వారికి
నీళ్లు పోయేవానికి
నీళ్లు పోయబడును.
నీళ్లు పోయబడును.
నీళ్లు పోయబడును.
ధాన్యము బెగపట్టు వానిని
ధాన్యము బిగబట్టు వారిని
ధాన్యము దిగబెట్టు వారిని
జనులు శపించెదరు.
జనులు శపించుదురు.
జనులు శపించెదరు.
దానిని అమ్మువాని తల మీదికి
దానిని అమ్మవారు తల మీదకి
దాని అమ్మవారి తల మీదకి
దీవెన వచ్చును.
దీవెన వచ్చును.
దీవెన వచ్చును.
మేలు చేయగోరువాడు
మేలు చేయగోరువాడు
మేలు చేయగోరువాడు
ఉపయుక్తమైన క్రియ చేయును.
ఉపయుక్తమైన కోరు చేయును.
ఉపయుక్తమైన క్రియ చేయును.
కీడు చేయగోరువానికి
చేయు
కీడు చేయను కోరువాడికి
కీడు చేయగోరు వానికి
కీడే మూడును.
కీడే మూడును.
కీడే మూడును.
ధనమును నమ్ముకునివాడు
ధనమును నమ్ముకుని వారు
ధనమును నమ్ముకుని వాడు
పాడైపోవును.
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 నీతిమంతులు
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 చిగురాకు వలె
చిగురాకు వలె
చిగురాకు వలె
వృద్ధి నొందుదురు.
వృద్ధి నొందుదురు.
అందుదురు.
తన ఇంటి వారిని
తన ఇంటి వారిని
తన ఇంటి వారిని
బాధపెట్టువాడు
బాధ పెట్టువాడు
బాధపెట్టువారు
బాధపెట్టువాడు
గాలిని స్వతంత్రించుకొనును.
గాలిని
గాలిని స్వతంత్రించుకును.
గాలిని స్వతంత్రించుకుని.
స్వతంత్రించుకున్నారు.
మూఢుడు
మూడు
మూఢుడు
జ్ఞాన హృదయులకు
మూఢుడు
జ్ఞాన హృదయములకు
హృదయకు
జ్ఞానహృదయులకు
దాసుడగును.
దాసుడగును.
దాసుడు.
దాసుడగును.
నీతిమంతులు ఇచ్చు ఫలము
నీతిమంతుడు
నీతిమంతులు ఇచ్చు ఫలము
నీతిమంతులు ఇచ్చు ఫలము
జీవవృక్షము.
వృక్షము.
జీవవృక్షము.
జీవవృక్షము.
జ్ఞానము గలవారు
జ్ఞానము గలవారు
జ్ఞానము గలవారు
వారు
ఇతరులను రక్షించుదురు.
ఇతరులను
ఇతరులను రక్షించుదురు.
ఇతరులను రక్షించుదురు.
రక్షించుదురు.
నీతిమంతులు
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 భూమి మీద
భూమి మీద
మీద
భూమి మీద
ప్రతిఫలము పొందుదురు.
ప్రతిఫలము పొందుదురు.
ప్రతిఫలము పొందుదురు.
పండుతారు.
భక్తిహీనులను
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 పాపులను
పాపులను
పాపులు
పాపులను
మరీ నిశ్చయముగా
మరీ నిశ్చయముగా
నిజంగా
మరీ నిశ్చయముగా
ప్రతిఫలము పొందుదురు కదా.
ప్రతిఫలం పొందరు కదా.
ప్రతిఫలము పొందుదురు కదా.
ప్రతిఫలము పొందుదురు కదా.
ఇంతటితో సామెతలు పదకొండవ అధ్యాయములో ఉన్న ముప్పై ఒక్క వచనములు పూర్తి చేయబడినవి.